మీరు ఈ వీడియో వింటున్నట్లయితే ఇది యాదృచ్ఛికం కాదు. విశ్వం ఈరోజు మీకు ఒక సందేశం పంపిస్తుంది. అది చెబుతుంది, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీ జీవితంలోకి ఒక వ్యక్తిని తీసుకువస్తున్నాను. అతను ఎవరు లేదా ఆమె ఎవరు? నీ జీవితాన్ని పూర్తిగా మార్చబోయే వ్యక్తి, నీ గాయాలను నయం చేయబోయే ఆత్మ, నీ మనసులోని ఖాళీని నింపబోయే దివ్యమైన అనుబంధం. మనందరం జీవితంలో కొన్ని దశల్లో ఒంటరితనం అనుభవిస్తాం. ఎవరో ప్రత్యేకమైన వారు మన జీవితంలోకి రావాలని, మన హృదయాన్ని అర్థం చేసుకోవాలని, మనతో పాటు నడవాలని కోరిక పడతాం. అయితే తెలుసా, విశ్వం మన కోరికలను వింటుంది. కాని మనం ఊహించిన సమయానికి కాదు, మన ఆత్మ సిద్ధమైనప్పుడు మాత్రమే ఆ వ్యక్తిని పంపుతుంది. ప్రతి మనిషి ఒక ఎనర్జీ వలయం. నీ ఆత్మ ఇప్పుడు ఒక ఫ్రీక్వెన్సీకి చేరుతుంది. అక్కడ మరొక ఆత్మ, నీ ఫ్రీక్వెన్సీతో సరిపడే వ్యక్తి నీ వైపు ఆకర్షితమవుతుంది. ఇది కేవలం ప్రేమ కాదు, ఇది సమాధానాన్ని తెచ్చే ఆత్మబంధం. అది సోల్మేట్ కావచ్చు, మెంటర్ కావచ్చు, లేదా ఒక అన్నోన్ పర్సన్, నీ జీవిత దిశను పూర్తిగా మార్చే డివైన్ కనెక్షన్. కొన్నిసార్లు మీరు అనుకుంటారు, ఎందుకు నేను ఒంటరిగా ఉన్నాను, ఎందుకు ఎవరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు. కానీ విశ్వం చెప్తుంది, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీకు సరిపోయే ఆత్మను సిద్ధం చేస్తున్నాను. ఈ వెయిటింగ్ ఫేజ్ పనిష్మెంట్ కాదు, ఇది ప్రిపరేషన్. నీ హృదయం నయం కావాలి, నీ ఆత్మ కొత్త ప్రేమను స్వీకరించడానికి సిద్ధం కావాలి. ఈ నిశ్శబ్ద దశలో విశ్వం అన్సీన్ థ్రెడ్స్తో మీ ఇద్దరినీ కలుపుతుంది. నువ్వు ఎప్పుడైనా అనుభవించారా, ఏదో ఒక కొత్త వ్యక్తి గురించి ముందే తెలుసుకున్నట్టుగా, ఏదో ఒక అన్నోన్ ఎనర్జీ కనెక్ట్ అయినట్టుగా? అదే ఆత్మ సంబంధం మొదలవుతున్న సంకేతం. ఎప్పుడో ఒకచోట, ఒక సమయంలో నీ ఎనర్జీ ఫీల్డ్ వారి ఎనర్జీ ఫీల్డ్ తాకుతాయి. మీరిరువురి మధ్య ఒక ఇన్విజిబుల్ బాండ్ ఏర్పడుతుంది. విశ్వం దీన్ని ఇలా ప్లాన్ చేస్తుంది. ఎక్కడా యాదృచ్ఛికం ఉండదు. ప్రతి కలయికకు ఒక దివ్య కారణముంటుంది. విశ్వం నీ జీవితంలోకి ఎవరూ తీసుకువస్తుంది. ఒకరు నీ గాయాన్ని నయం చేయడానికి, మరొకరు నీ ఆత్మను జాగృతం చేయడానికి, ఇంకొకరు నీ జీవితానికి కొత్త దిశ ఇవ్వడానికి. ప్రతి మనిషి ఒక పాఠం, ప్రతి సంబంధం ఒక గైడెన్స్. కానీ కొందరు మాత్రమే ప్రత్యేకం. వారు కేవలం పాఠం కాదు, వారు నీ ఆత్మ యొక్క ప్రతిబింబం. వారిని కలిసినప్పుడు నీ హృదయం చెబుతుంది, నేను ఎప్పటినుంచో నిన్ను ఎదురుచూస్తున్నాను. విశ్వం ఆశ్చర్యకరమైన మార్గాల్లో పనిచేస్తుంది. కొన్నిసార్లు అది ఒక చిన్న సంఘటన ద్వారా లేదా ఒక ర్యాండమ్ కాన్వర్సేషన్ ద్వారా ఆ వ్యక్తిని నీ జీవితంలోకి తెస్తుంది. విశ్వం లాజిక్తో కాదు, వైబ్రేషన్తో పనిచేస్తుంది. నువ్వు ఎప్పుడు తప్పు వ్యక్తిని విడిచిపెడతావో అప్పుడు సరైన వ్యక్తి వైపు నీ ఫ్రీక్వెన్సీ అలైన్ అవుతుంది. అందుకే హార్ట్బ్రేక్ కూడా ఒక డివైన్ సెటప్, అది కొత్త ప్రేమకి దారి తెరుస్తుంది.
నువ్వు గమనిస్తావు, అదే వ్యక్తి పేరు మళ్లీ మళ్లీ వినిపించడం, తప్పకుండా ఒకే దారిలో కలవడం, స్వప్నాల్లో కనిపించడం, లేదా ఏదో తెలియని ఆత్మ అనుబంధం అనిపించడం. ఇవి విశ్వం ఇచ్చే సంకేతాలు. అది చెబుతోంది, నీ సమయం దగ్గరగా ఉంది. ఈ అనుబంధం రావడం ముందు నీ జీవితంలో కొన్ని కఠినమైన దశలు వస్తాయి. విశ్వం నీ హృదయాన్ని శుభ్రం చేస్తుంది. పాత గాయాలు, బాధలు, భయాలు తొలగిస్తుంది. ఎందుకంటే నువ్వు ఆ కొత్త ఆత్మను పూర్తిగా ప్రేమించాలంటే నీవు నీకే ప్రేమించగలగాలి. నీ సైలెన్స్లో, నీ ప్రార్థనల్లో, నీ కన్నీళ్లలో విశ్వం నీకోసం పనిచేస్తూనే ఉంది. ఒకరోజు చాలా సాధారణమైన రోజులా అనిపించే సమయంలో వారు నీ జీవితంలోకి వస్తారు. ఏ ఫ్యాన్సీ సిగ్నల్ ఉండదు, ఏ ఫైర్ వర్క్స్ ఉండవు. కానీ నీ హృదయం మాత్రం చెప్పుతుంది, ఇదే వారు. ఆ రోజు నీవు తెలుసుకుంటావు, విశ్వం ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. అది సరైన సమయానికే అన్నీ కలిపింది. విశ్వం ఇప్పుడు నీకు చెప్పుతుంది, నేను నీ జీవితంలో ఒక వ్యక్తిని పంపబోతున్నాను. ఆయన లేదా ఆమె నీ ఆత్మను వెలిగిస్తారు. ఆ బంధం ప్రేమ కంటే లోతైనది, కథ కంటే సత్యమైనది. ఇప్పటి వరకు నువ్వు వెతికింది అది బయట కాదు, నీ ఆత్మలో ఉంది. నువ్వు నీలోని ప్రేమను కనుగొన్నప్పుడు విశ్వం నీకు దాని ప్రతిబింబాన్ని పంపిస్తుంది. అదే నీ సోల్ కనెక్షన్. నీ హృదయం నిశ్శబ్దంగా చెప్పిన మాటలు విశ్వం వింటుంది. నువ్వు కోరిన వ్యక్తి దారిలో ఉన్నాడు. కేవలం నమ్మకం ఉంచు. నువ్వు సిద్ధమయ్యావు. ఇప్పుడు విశ్వం తన వాగ్దానం నెరవేర్చపోతుంది. విశ్వం నీ జీవితంలో సరైన వ్యక్తిని తీసుకువస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం యొక్క ప్రణాళిక.